కేశవాయని నిన్ను వాసిగా భక్తులు వర్ణింపచున్నారు మేలుకో. వాసవా వందిత వసుదేవనందన వైకుంఠవాసుడా మేలుకో కృష్ణ మేలుకో. నారాయణ నిన్ను నమ్మిన భక్తుల కరుణ బ్రోతు వేద మేలుకో. శరణన్న రక్షణ బిరుదు నీకున్నదే శశిధర సన్నుత మేలుకో కృష్ణ మేలుకో. మాధవాయని నిన్ను యాదవులందరూ మమత చెందుతున్నారు మేలుకో. చల్లని చూపుల తెల్లని నామము నల్లని నా స్వామి మేలుకో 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 మేలుకో. గోవిందాయని నిన్ను గోపికలందరూ గొల్లవాడందరూ మేలుకో. గోపీ మనోహర గోవర్ధనోధర గోపాల బాలుడ మేలుకో కృష్ణ మేలుకో. విష్ణు రూపము దాల్చి విభవము దర్శించే విష్ణు రూపుడా మేలుకో. దుష్ట సంహారక దురితమూలెడ బావో సృష్టి రక్షణ మేలుకో కృష్ణ మేలుకో. మధుసూదన నీవు మగవ తోడు తగూడి మరచి నిద్రించేవు మేలుకో. ఉదయార్క బింబము ఉదయించు వేళాయే వనరుహాలోచన మేలుకో కృష్ణ మేలుకో. త్రివిక్రమాయని శుక్రాదులందరూ విక్రమందరూ మేలుకో. శుక్రాది గ్రహములో సుందర రూపము చూడగూడుచున్నారు మేలుకో కృష్ణ మేలుకో. వామన రూపమున భూదానం అడిగిని పుండరీకాక్షుడ మేలుకో. బలిని నీ పాదమున బంధన చేసిన కస్పాపనందన మేలుకో కృష్ణ మేలుకో. శ్రీధర గోవింద రాధా మనోహర యాదవ కుల తిలక మేలుకో.
రాధవాదోమని రాజల్యనంపిందే బొడపు చూతువు గాని మేలుకో కృష్ణ మేలుకో. ఋషికేశ భువియందు ఋషులందరూ వచ్చి కూర్చున్నారు మేలుకో. వచ్చిన వారికి వరములు కావలే వైకుంఠవాసుడ మేలుకో కృష్ణ మేలుకో. పద్మనాభ నీదు పత్ని భాగాదుల వచ్చి కూర్చున్నారు మేలుకో. పరమతారకమైన పావన నామము పాడసు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. దామోదరాయని దేవతలందరూ దర్శింపవచ్చిరి మేలుకో. భూమి భారము మాన్పు బుధులో బ్రోవను రావే భూకాంతరమణుడ మేలుకో కృష్ణ మేలుకో. సంకర్షణ నీవు శత్రు సంహార మొసగ సమయమై ఉన్నది మేలుకో. పంకజాక్షులు నీదు పావన నామము పాడుచూ వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. వసుదేవ నీకు భూషరా పత్నులు భుజయింపదెచ్చిరి మేలుకో. భాసురంబుగయాగ సంరక్షణ కొరకు వర్ణింపుచున్నారు మేలుకో కృష్ణ మేలుకో. ప్రజ్ఞుడ రూపుడ అర్జున ఇంద్రుడ దుష్ట సంహార మేలుకో. అబ్జవంశమునందు ఉద్భవించిన కుబ్జ నాదరించిన దేవ మేలుకో కృష్ణ మేలుకో. అనురుద్ధాయ నిన్ను అబ్జభవాదులు అనుసరింపవచ్చిరి మేలుకో. అండజవాహన అబ్జ సంహారణ దర్భశయన వేగ మేలుకో కృష్ణ మేలుకో. పురుషోత్తమాయన్ని పుణ్యాగుణంత పూజలు చేతురు మేలుకో. పురుహుత వందిత పురహర మిత్రుడ పోత సంపూతన సంహార మేలుకో కృష్ణ మేలుకో. అదోక్షజ మిమ్మ శరణు చేసిన వారి దురితములెడబాప మేలుకో. వరస తోడుత మిమ్మ స్మరణ చేసిన వారికి వందన మొసగెద మేలుకో కృష్ణ మేలుకో. నరసింహ నిన్ను నమ్మిన భక్తుల కరుణ బ్రోదువు వేగ మేలుకో.
శరణన్న రక్షణ బిరుదు కలిగిన తండ్రి శశిధర సన్నుత మేలుకో కృష్ణ మేలుకో. అచ్యుతాయని నిన్ను సత్యముగా ప్రద విధుల కొనియాడు వచ్చిరి మేలుకో. పచ్చని చేలము అచ్చంగ దాచిన లక్ష్మీ మనోహర మేలుకో కృష్ణ మేలుకో. జనార్దన నీవు శత్రు సంహారముగా సమయమై ఉన్నది మేలుకో. పంకజాక్షులు నీదు పావన నామము పాడుచూ వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. ఉపేంద్రాయని నిన్ను ముగ విధులందరూ యమున తీరమందునున్నారు మేలుకో. గోపీకాంతులు నీదు రాకగోరుచున్నారు మురళీనాద వినోద మేలుకో కృష్ణ మేలుకో. హరి హరి అని నిన్ను కొనియాడ గోపిక జనులంతా వచ్చిరి మేలుకో. అష్టభార్యలు నీదురాక గోరుచున్నారు వనమాలికాధర మేలుకో కృష్ణ మేలుకో. శ్రీకృష్ణాయ నిన్ను గోపాల బాలురు బంతులాడ వచ్చిరి మేలుకో. కాళింది మర్దన కౌస్తుభ నిహార కంస సంహారణ మేలుకో కృష్ణ మేలుకో. శ్రీరామాయని మునులు స్థిరభక్తితో మిమ్ము సేవింపుచున్నారు మేలుకో. తాటకా సంహార కరదోషణాంతక కాకుత్సకుల రామ మేలుకో కృష్ణ మేలుకో. తెల్లవారు వచ్చి దిక్కులు తెలుపుంది నల్లని నా స్వామి మేలుకో. వేలాయే గోవుల మందకు బోవలే గోపాల బాలుడా మేలుకో కృష్ణ మేలుకో. కేశవాయ నిన్ను వాసిగా భక్తులు వర్ణింపుచున్నారు మేలుకో. వాసవ వందిత వసుదేవనందన వైకుంఠవాసుడ మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో.